Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
గ్రామాల్లో విస్తృతంగా ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాలు డాక్టర్ హేమాక్షి. సీతానగరం మండలంలోని పలు గ్రామాల్లో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు బూర్జ ప్రభుత్వ ఆయుర్వేద వైద్య కళాశాల వైద్యాధికారిణి డాక్టర్ టి హేమాక్షి వెల్లడించారు. ఈ మేరకు పాపమ్మవలస గ్రామంలో శనివారం ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శిబిరంలో డాక్టర్ హేమాక్షి పలువురికి ఆరోగ్య తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా వాత వ్యాధులు, దగ్గు, పడిశము, ఆస్మా, జీర్ణకోశ సమస్యలు, మలబద్ధకం, చర్మ సంబంధిత సమస్యలకు పరీక్షించి ఆయుర్వేద మందులు అందజేశారు. అలాగే మందులు వినియోగించే విధానాన్ని వివరించారు. అనంతరం డాక్టర్ హేమాక్షి మాట్లాడుతూ మండలంలో వివిధ గ్రామాల్లో ఆయుర్వేద వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. బూర్జ ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో మందులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఆయుర్వేద వైద్యం ప్రయోజనాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ స్టాఫ్ పద్మ, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పాపంవలస గ్రామంలో ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. బూర్జా ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ టి హేమాక్షి మాట్లాడుతున్నాను. ఈ ఆయుర్వేద శిబిరం ముఖ్యంగా నిర్వహించడానికి కారణం ఏంటంటే, సీజనల్గా వచ్చే వ్యాధులు అంటే శ్వాసకోశ వ్యాధులు కానీ, జీర్ణ సంబంధిత వ్యాధులు కానీ, ఎక్కువగా అజీర్ణం, అలాగే కాన్స్టిపేషన్, మలబద్ధకం ఇట్లాంటివి ఎక్కువ ఈ కాలంలో ఉంటున్నాయి. అలాగే ఏంటంటే దగ్గు, ఆయాసం, ప్రతిసాయం అంటే ఏంటంటే జలుబు, పడిసం అలా ఎక్కువగా ఉండడం వల్ల మనకి మంచు ఎక్కువగా పడడం వల్ల కానీ, లేదంటే ఈ పనులు ఎక్కువగా ఉంటున్నాయి కదా ఇప్పుడున్న కాలంలో, ఈ శీతాకాలంలో, దానివల్ల వచ్చే డస్ట్ అలర్జీ అంటే తుమ్ములు అట్లా ఎక్కువగా వస్తున్నాయి. మంచు ఎక్కువగా పడడం వల్ల తలనొప్పి అని, చర్మ వ్యాధులు రావడం అని ఇట్లా ఉన్న వాటికన్నిటికీ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో చాలా వరకు మందులు విరివిగా వాడుతున్నారు. అలాగే మనకి ఏంటంటే ఇంతకు ముందు కూడా వైద్య శిబిరాలు చాలా చాలా నిర్వహించడం జరిగింది. కానీ ఇక నుంచి మా ఆయుష్ ఉన్నతాధికారుల ఆదేశానుసారము సూచనల మేరకు మేము విస్తృతంగా ఇంకా మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహించాలని అనుకుంటున్నాము. సో ఏంటంటే దీనికి మీ సహాయ సహకారాలు అందించాలి. అలాగే చాలా వరకు ఆయుర్వేద మందులు మన ఆయుర్వేద హాస్పిటల్లో వచ్చి ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఈ వైద్యాన్ని ఇక్కడ శిబిరాన్ని వినియోగించుకున్న ఫర్దర్ ఇంకా మీకు ఇంకా మెడిసిన్ కావాలి, ఇంకా దేనికైనా కావాలంటే మీరు మీ పక్కనున్న వాళ్ళకి వీళ్ళకి చెప్పడం జరిగితే వాళ్ళు కూడా వైద్య శిబిరంకి వచ్చి అక్కడ మన
అట్లా ఏం
దుస్తులు.
బీపీ నార్మల్గానే ఉందిలేండి. ఇంతకుముందు బీపీ మందులు ఏమైనా వాడుతున్నారు ఏంటి?
ఏటి వాళ్ళు కాదు, నువ్వు ఎర్రని డబ్బులు నీకు ఇచ్చి లేదు. ఎర్రని అనుకోండి, డబ్బులు ఇచ్చాడు పర్వాలేదు అనుకోండి.
ఈ పావు చెంచా పౌడరు గోరువెచ్చని నీటిలోను ఉదయము ఆ సాయంత్రము తాగు.
జిల్లా మొత్తం చేయలేదు.
ఇది కప్పుడు మందులోన 2 కప్పులు నీరు కలిపి రాత్రి పడుకునే ముందు తాగు.
జిఎంఆల్స్ వాళ్ళకి వెళ్ళిపోవాలి. మరి ఇప్పుడు పాక పాక విలేజ్ తీసుకోవాలి కదా, అంత దూరం తీసుకుంటే ఎలాగా?
బీపీ షుగర్ అలాంటి ఏమైనా మందులు వాడుతున్నావు ఏంటమ్మా? బీపీ మందులు వాడుతున్నావు. ఓకే, ఒకసారి బీపీ నార్మల్గానే ఉంది, ఆ మందులు బాగానే ఉన్నాయిలేండి. దాంతోపాటు ఈ ఆయుర్వేద మందులు కూడా వేసుకోండి, బాగుంటుంది. నొప్పులకి ఇస్తాను, ఆ నొప్పుల ట్యాబ్లెట్లు ఆయిల్ అలా వేసుకోండి, సరేనా? ఓకే.
అదా ఒకసారి
ఒక్కోసారి అవ్వటం లేదు. ఆకలి బాగానే ఉందా?
పర్లేదు.
నిద్ర బాగానే పడుతుందా? ఓకే. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఇంకేం లేవు.
నీకు వంతది రాలేదు, రాకపోతే నీకు పోవాలి మొత్తం ఈ కాలు తిరిగి ఆ కాలు తిరిగి పడిపోదు ఆ చేతిలో ఏ ప్రాబ్లం లేదు, రాకపోతే.
ఇది ఉదయం ఒకటి రాత్రి ఒకటి వేయండి, ఓకేనా? ఇవి నొప్పులు ఎక్కడుంటే ఆ ప్లేస్ మొత్తం.